నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు మన చిన్ని నందనవనంలో పూసిన ఫ్లవర్స్ అనేవి చూసేసుకుందాము. అన్ని రకాల పువ్వులు ఎంత మంచిగా అయితే బ్లూమింగ్స్ అయితే ఉన్నాయి, అవన్నీ ఒక లుక్ వేసేసుకుందాము. గులాబీలు చూడండి, రెక్క మందారాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా వచ్చేస్తున్నాయో. అండ్ పెద్ద సైజులో ప్రతి చోట కూడా మీరు చూడొచ్చు ఫ్లవరింగ్. పింక్ మందారాలు, ఈ ఆరెంజ్ కలర్ మొగ్గలు మీరు చూడొచ్చు, పెద్ద సైజులో మందారం, డబుల్ ఫ్లవర్ మందారం, సో ఆరెంజ్ కలర్ మందారం, పింక్ మందారాలు. ప్లస్ మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, కిచెన్ వేస్టేజెస్ అంతా కూడా మొక్క మొత్తం కూడా మట్టిలో. సో ఎటువంటి కీటకాలు లేవు. మళ్ళీ కలుద్దాం.